Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. భగవంతుడిపై మనకున్న భక్తి ఎంతో గొప్పది. అలాంటి భక్తితో మనం ఎక్కడ శిల కనిపించినా దైవంగా భావించి మొక్కుతూ పూజలు చేస్తుంటాం. మన సనాతన ధర్మంలో సృష్టిలో ఉన్న వాటిని దైవంగా భావిస్తూ పూజిస్తున్నాం. చెట్లు, పుట్టలు, మూగజీవాలు ఇలా ప్రతి వాటిలో దేవుడున్నాడు అనేగా పూజిస్తున్నాం. మరి ఆ దేవుడికి ఇలా తెలిసి తెలియక చేయకూడదు కదా. మనం పూజ చేస్తున్నాం అని అనుకొని పొరపాటు చేస్తున్నాం అని గ్రహించాలి. లేదంటే మనకు గ్రహపాటుగా పుణ్యం కన్నా పాపం చేరుతుంది. పాపం దేవుడు ఇవ్వడు. మనల్ని చూసి మరొకరు సరైన దారిలో కాకుండా పొరపాటు చేసేలా చేయడం కూడా పాపమే అవుతుందండి. కాబట్టి మన వలన ఎవరు బాగుపడకపోయినా పర్లేదు, బాధపడకుండా చెడు దారి పట్టకుండా మనం నడుచుకుంటే చాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన కంట్లో చిన్న నలుసు పడితేనే తల్లడిల్లిపోతాం. అలాంటిది దేవుడు ప్రతిమల పైన పువ్వులు, పసుపు, కుంకుమ, నీళ్లు కలపకుండా అలా విసిరి విసిరి చల్లుతాం. మరి దైవాన్ని అందులో చూసిన మనకు ఆయన కనులలో ఈ పసుపు కుంకుమ పడుతుంది అని అనిపించాలి కదా. ఇలా నేను తెలియక మొదట్లో వేరే వాళ్ళను చూసి చేశాను. కానీ ఆలయంలో పండితులు గారు చెప్పిన తర్వాత బొట్టుగా నుదిటిన మాత్రమే పెడుతున్నాను పసుపు కుంకుమ. అలాగే పువ్వులు శిరస్సుపై పెడుతున్నాను అనమాట, లేదా పాదాల చెంత పెడుతున్నాను. మీరు కూడా ఇలాగే చెయ్యండి. పసుపు కుంకుమ చల్లకుండా బొట్టులాగా పెట్టండి. పువ్వులను భగవంతుని పాదాల దగ్గర పెట్టండి. భగవంతుని కటాక్షం పరిపూర్ణంగా పొందండి.